జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. సమస్య ఏదైనా సరే, ఆ సమస్య యొక్క తీవ్రత ఎంత ఎక్కువగా ఉన్నా సరే, మనల్ని మనం రక్షించుకోవడానికి, మనతోటి వారిని మనం రక్షించుకోవడానికి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు మనకు ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని అందించారు. అదే పాశుపతాస్త్రం. పాశుపతాస్త్రం అంటే ఏంటి? ఇది ఒక mantram. మనకు ఉన్న నాలుగు వేదాలలో యజుర్వేదంలో, రుద్రంలో, నమకంలో, ఎనిమిదో అనువాకంలో రహస్యంగా దాచబడినటువంటి అద్భుతమైన mantram పాశుపతాస్త్రం.
నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. అత్యంత శక్తివంతమైనటువంటి అస్త్రాలలో బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం, పాశుపతాస్త్రం. బ్రహ్మాస్త్రం నుంచి విడిపించుకోవచ్చు. నారాయణాస్త్రం నుంచి విడిపించుకోవాలంటే నారాయణ శరణాగతికి మించిన వేరే మార్గం లేదు. ఆ నారాయణాస్త్రం ముందు తలదించి నారాయణ నారాయణ అని శరణాగతి వేడుకుంటే నారాయణాస్త్రం విడిచిపెడుతుంది. పాశుపతాస్త్రం నుంచి విడిపించుకోవడానికి ఎటువంటి అవకాశం లేదు. ఒక్కసారి పాశుపతాస్త్రం ప్రయోగిస్తే సృష్టి వినాశనమే జరుగుతుంది. అందుకోసమని అర్జునుడు అసలు దాన్ని వాడనే లేదు. ధర్మరక్షణ కోసం అందించినటువంటి ఇలాంటి అద్భుతమైన మంత్రాల్ని మన పూర్వీకులు పూర్వ యుగాలలో ఉపయోగించి ధర్మ సంస్థాపన చేయడం జరిగింది. ఈ కలియుగంలో ఈ పాశుపతాస్త్రాన్ని ఉపయోగించి మన యొక్క ధర్మబద్ధమైనటువంటి కోరికలను తీర్చుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. ఈ మంత్రాన్ని, పాశుపత మంత్రాన్ని గురువుల దగ్గరికి వెళ్ళి ఉపదేశం తీసుకొని mantra sadhana చేసుకునవచ్చు, లేదా ఈ పాశుపత మంత్రంతో ప్రయోగం చేసుకోవచ్చు. ఈ పాశుపత ప్రయోగం ఎలా చేయాలి అనగా, రుద్రంలోని నమకంలోని పదకొండు అనువాకాలలో ఉన్నటువంటి నూట అరవై తొమ్మిది మంత్రాలలో ఉపయోగించి చేయాల్సి వస్తుంది. శివ పంచాక్షరి చేస్తున్నాం అనుకోండి మేము, ఆ శివ పంచాక్షరిని రుద్రంలోని నమకంలోని పదకొండు అనువాకాలలో ఉన్నటువంటి మొత్తం నూట అరవై తొమ్మిది మంత్రాల్ని ఉపయోగించవలసి వస్తుంది. రుద్రంలో ఉన్నటువంటి, నమకంలో ఉన్నటువంటి పదకొండు అనువాకాల్లో ఉన్నటువంటి మొత్తం మంత్రాలు నూట అరవై తొమ్మిది. ఆ మంత్రానికి ఒక్కొక్క మంత్రానికి మీ యొక్క మంత్రాన్ని జోడించి, అంటే సంపుటి చేసి అభిషేకం చేయడమో హోమం చేయడమో ఇది పాశుపత ప్రయోగం అంటారు. అర్థమైంది అనుకుంటాను. రుద్రంలో నమకంలో నూట అరవై తొమ్మిది మంత్రాలు ఉంటాయి, ఓకేనా? ఆ నూట అరవై తొమ్మిది మంత్రాలకి ఒక్కొక్క దానికి ముందు వెనక ముందు వెనక సపోజ్ ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత యశవే నమః, ఇది మొదటి mantram అనుకుందాం. మొదటి mantram రుద్రంలోని మొదటి mantram. ఈ మొదటి మంత్రానికి ముందు వెనక ఓం నమః శివాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత యశవే నమః, ఓం నమః శివాయ, ఒకటైంది. అంటే నూట అరవై తొమ్మిది చెప్పాను కదా, నూట అరవై తొమ్మిదిలో ఒక్క mantram అయిందనమాట. ఇంకా నూట అరవై ఎనిమిది మంత్రాలు ఉన్నాయి. రుద్రంలో మొత్తం నూట అరవై తొమ్మిది మంత్రాలకి మీ యొక్క మంత్రాన్ని సంపుటి చేసి అభిషేకం కానీ హోమం కానీ చేస్తే దాన్ని పాశుపత ప్రయోగం అంటారు. అధికమైనటువంటి శక్తి కోసం తీవ్ర దేవతా మంత్రాలని, చండీ mantram, కాళీ mantram, ప్రత్యంగిర mantram ఇలాంటి మంత్రాలని ఈ రుద్రానికి యాడ్ చేసి చేయడాన్ని పాశుపత ప్రయోగం అంటారు. ఈ ప్రయోగం ఏ మంత్రంతో అయినా చేసుకోవచ్చు. ఈ పాశుపత ప్రయోగం అనేది ఏ మంత్రంతో అయినా చేసుకోవచ్చు. పాశుపత మంత్రంతో అయినా రుద్రాన్ని అంతటినీ చేసుకోవచ్చు. లేదు ఇంకొక mantram ఉంది, ఇంకే మంత్రంతో అయినా చేసుకోవచ్చు. నేను ముందు చెప్పినట్టు శివ పంచాక్షరితో అయినా చేసుకోవచ్చు. శివ పంచాక్షరి వస్తుంది, తర్వాత రుద్రంలోని మొదటి mantram వస్తుంది, తర్వాత శివ పంచాక్షరి వస్తుంది, అక్కడికి ఒకటి అయిపోయింది. సెకండ్ mantram, సెకండ్ మంత్రానికి ముందు శివ పంచాక్షరి వస్తుంది, తర్వాత సెకండ్ mantram వస్తుంది, తర్వాత శివ పంచాక్షరి వస్తుంది. ఇలా ప్రతి మంత్రానికి ముందు వెనక సంపుటి చేసుకుంటూ నూట అరవై తొమ్మిది మంత్రాలతో హోమం కానీ అభిషేకం కానీ చేస్తే అద్భుతమైనటువంటి పాశుపత ప్రయోగం అవుతుంది. దీనికి ముఖ్యంగా మనకు కావాల్సినటువంటిది రుద్రం తెలిసి ఉండాలి. రుద్రం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. స్వరయుక్తంగా రుద్రాన్ని చదవగలిగి ఉండాలి. దానికోసమని రుద్రం రానటువంటి వాళ్ళు, రుద్రం పాశుపత ప్రయోగం చేయాలనుకున్నటువంటి వాళ్ళు రుద్రం కోసం నెల్లూరులో ఉన్నటువంటి శ్రీనివాస్ గారిని సంప్రదించండి. నెల్లూరులో శక్తి స్థల్ అనేటటువంటి ఒక చిన్న ఆశ్రమాన్ని ఏర్పరచుకుని ఆయన నిత్యము పూజలు హోమాలు చేసుకుంటూ ఉంటారు. వారి జీవితాన్ని మొత్తాన్ని పరమేశ్వరుని చెంత మాత్రమే ఉంచి చేస్తున్నారు. ఆయనకు భార్య, పిల్లలు, తల్లిదండ్రులు ఎవ్వరు లేరు. ఉన్న దాంట్లో తింటారు, లేకపోతే పస్తులు ఉంటారు. ఎవరిని ఇది కావాలని అడగరు. అలాంటి మంచి వ్యక్తి, నిస్వార్థపరుడు, అలాంటి మంచి వ్యక్తి రుద్రం నేర్పుతాను అని మనల్ని అడగడం, వారి దగ్గర ఎంతో కొంతమంది రుద్రం నేర్చుకుంటే ఆయన జన్మకి ఒక సార్థకత ఉంటుంది. దాని ద్వారా మనకు కూడా ఎంతో కొంత ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆయన దగ్గర రుద్రం నేర్చుకోండి. ఏది ఉచితంగా నేర్చుకోకూడదు, ఎంతో కొంత గురుదక్షిణ ఆయనకి ఇవ్వాలి. ఆయన అయితే నాకు ఎటువంటి ధనాపేక్ష లేదు, నాకు ఎటువంటి ధనం అక్కర్లేదు అని అంటున్నారు. ఆయన మంచితనం అది. మనం ఆయన బతకడానికి ఎంతో కొంత ఆయనకి ఇవ్వాలి కదా. ఆయన జీవనోపాధి గడవడానికి, ఆయన బతకడానికి ఎంతో కొంత మీ గురుదక్షిణ మీకు తోచింది ఆయనకి ఇవ్వండి. ఆయన దగ్గర రుద్రం నేర్చుకోండి. స్వరయుక్తంగా రుద్రం నేర్పుతారు. నెల్లూరులోని అయ్యప్ప గుడి దగ్గర ఉంటారు. నెల్లూరులో ఎవరన్నా ఉంటే కలవండి. నెంబరు, ఆయన ఫోటో స్క్రీన్ మీద పెడతాను చూడండి. కాంటాక్ట్ అయ్యి రుద్రం నేర్చుకొని, రుద్రం నేర్చుకున్న తర్వాత పాశుపత ప్రయోగం చేయండి. ఎంతో అద్భుతమైనటువంటి శక్తి పుడుతుంది, ఖచ్చితంగా పుడుతుంది. ఇక నుండి వీలైనంత వరకు వీలైనటువంటి కొత్త విషయాలతో, కొత్త మంత్రాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. మా కోసం, మీకోసం కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి సనాతన ధర్మం కోసం. రామ్ రామ్.